హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి పండ్ల గురించి తెలుసుకుందామా? అదేవిధంగా ఆ మొక్కని ఏ విధంగా నాటుకోవచ్చు ఈజీగా, మనం ఈ పండ్లను తినడం వల్ల లాభాలు ఏంటి అనేది ఈరోజైతే తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఈ పండ్ల విషయానికి వస్తే వీటిని మల్బరీ ఫ్రూట్స్ అని, తుత్తూరు పండ్లని, ఇంకా బొంత పళ్ళని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కనైతే నేను లాస్ట్ ఇయర్ నర్సరీలో నర్సరీ మేళాలో తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్కి అయితే మనకు వచ్చింది. చాలా మంచి చెట్టు అని చెప్పొచ్చు. తక్కువ ప్రైస్లో మంచిగా పెరిగి త్వరగా పెరిగింది. పండ్లు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇది పెరుగుతున్నప్పటి నుంచి కూడా ఇది మనకి సిక్స్ మంత్స్లోనే ఫ్రూటింగ్ కూడా రావడం స్టార్ట్ అయింది. తీసుకున్నప్పుడు చాలా చిన్న మొక్క, ఒక రెండు పండ్లతోటి ఉంది. ఇంకా మనము దీనికి మంచి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తూనే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసి దీని నుంచి ఇంకా చాలా మొక్కలు కట్ చేసి కూడా చాలామందికి షేర్ చేసిన. ఇంకా ఇందులో రకాలు కూడా చాలా ఉన్నాయి మన దగ్గర ప్రస్తుతానికి. ఇందులో ఇంకా లాంగ్ సైజ్ కూడా ఉంది. ఇంకా అవి చాలా తీపిదనంతో ఉంటాయి. అసలు కచ్చిగా ఉన్నప్పుడు వగరుగా ఉండి కొంచెం పెద్దగా అయినాక తీయదనంతో ఉంటాయి. ఇంకా ఇదేమో నాటు వెరైటీ అనమాట. మనకి కొంచెం లేతగా ఉన్నప్పటి నుంచి పులుపుదనంతో ఉండి బాగా నల్లగా బాగా మాగినవేమో ఎక్కువ తీయదనంతో ఉండి ఎంతో రుచిగా ఉంటాయి. ఇందులో చాలా పోషక విలువలు అయితే ఉన్నాయి. ఇది నేను ఒక పత్రిక ద్వారా తెలుసుకున్న విషయం అండి. ఇంకా అప్పటి నుంచి ఈ పండ్ల మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగానే కలిగింది. ఇంకా మిగతా పండ్లతో పోలిస్తే ఈ పండ్లు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకు వస్తూనే ఉంటాయి. దీనికి మొక్కకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మనకెప్పుడు పండ్లు వస్తూనే ఉంటాయి. ఇంకా పిల్లలకి, పిచ్చుకలకి ఎంతో ఇష్టమైన పండ్లని కూడా చెప్పొచ్చు. పిచ్చుకలని ఎందుకంటున్నానంటే పొద్దున్న లేసేసరికి ఇంకా ఈ చెట్టు పైన పిట్టలు అరుస్తూ ఉంటాయి, ఎన్ని పండ్లు తింటుంటాయి, సగం రాలిపోతూ ఉంటాయి. ఇంకా నేను ఎప్పటికప్పుడు ఈ విధంగా రోజుకి తీస్తూనే ఉంటాను. దోశలు దోశల పండ్లు అయితే వస్తూ ఉంటాయి. తినడానికి రుచితో పాటు మనకి ఎన్నో పోషక విలువలు ఉన్న ఇలాంటి పండ్ల మొక్కని తప్పనిసరిగా మీకు ఇంటి చుట్టుపక్కల ఖాళీ స్థలం ఉన్నా కానీ కుండీలో కానీ పెంచుకోండి. కొనుక్కోవడానికి పెంచుకోవడానికి వీలు లేని వాళ్ళు మార్కెట్లో అయినా కొనుక్కొని పండ్లని తినండి. ఈ పండ్లల్లోనే కాకుండా ఈ ఆకులని పట్టు పురుగులకి ఆహారంగా వేస్తారు. అదే మనం పట్టు వస్త్రాలు ధరిస్తాం కదా, ఆ పురుగులు ఇచ్చే పట్టుని వాటికి ఆహారంగా ఈ ఆకులైతే వేస్తారు. ఆ పురుగులకి ఈ ఆకులు ఇష్టమంట. ఇంకా ఈ పండ్ల గురించి నాకు ఎలా తెలిసిందంటే మన ఉద్యాన శాస్త్రవేత్త అయిన పిడిగం సైదయ్య గారు ఈ పండ్ల గురించి చాలా చక్కగా వివరించారు. అప్పటి నుంచి ఇలాంటి పండ్లను మనం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యాను అనిపించింది. ఇంకా అప్పటి నుంచి అయితే ఈ మొక్కకి మరింత కేర్ తీసుకొని ఈ పండ్లనైతే చాలా బాగా పండించుకుంటున్నాను. ఇంట్లో తినడంతో పాటు ఎవరైనా మనకి గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తున్నాను అనమాట. చాలా మంచి పోషక విలువలున్న గనులుగా సైదయ్య గారైతే వివరించారు.
ఈ పండ్లల్లో అధికంగా యాంటీ ఆక్సిడెంట్లతో పాటు ఇతర పోషక విలువలు కూడా ఎంతగానో ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్ కే, సి ఇలా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి మనకు విటమిన్ సి అంటే మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా తక్షణ శక్తిని పుంజుకునేలాగా చేస్తుంది. అంతేకాకుండా విటమిన్ కే ఇట్లా పొటాషియం అధికంగా ఉండడం వల్ల కండరాళ్ళ కీళ్ళ నొప్పులు, ఇలా వాతం ఇలాంటివి ఏవి కూడా ఉండకుండా చూస్తాయి. చూడ్డానికి చిన్న పండ్లైనా కానీ ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. మీకు మార్కెట్లో దొరికినా కానీ అస్సలు మిస్ చేసుకోకండి. వీలుంటే మాత్రం ఒక మొక్క పెంచుకొని దాని నుంచి ఇంకో మొక్క కూడా తయారు చేసుకోండి. కొమ్మ ద్వారా కూడా ఎంతో ఈజీగా పెరుగుతుంది కాబట్టి రెండు కుండీలలో ఉన్నాయనుకోండి, ఒక మొక్కకి ప్రూనింగ్ చేసినప్పుడు మరొక మొక్క నుంచి మీకు పండ్లు అనేటివి వస్తాయి. అసలు మీరు ఎలాంటి కేర్ లేకుండా దీనికి తెలుసుకోవాల్సిన ఒక టిప్ ఏంటంటే, ప్రూనింగ్ చేసిన ప్రతిసారి ఆకులన్నీ తీసేసి మనకు మంచి ఎరువు ఇచ్చినామంటే చెట్టుకి గుత్తులు గుత్తులుగా పండ్లు అయితే వస్తాయండి. ఈ ఒక దోశలు వేసుకున్నా కానీ ఇంట్లో వాళ్ళకందరికీ మంచి ఆరోగ్యాన్ని అయితే ఇచ్చిన వాళ్ళు అవుతారు. చూడ్డానికి చిన్న పండ్లని తీసి పారేయని అవసరం లేదు, ఎన్నో పోషక విలువలు అయితే ఉన్నాయి. ఇట్లా ఈ పండ్లని మీకు ఇష్టమైన ఆహార పదార్థాల్లో కూడా పిల్లలకి రకరకాలుగా జ్యూస్లని ఇట్లా చేసిస్తూ ఉంటాం కదా, అందులో ఇచ్చినా సరే లేదంటే మనం ఒట్టిగా తిన్నా కానీ ఎంతో మంచి పోషక విలువలు అయితే ఉన్నాయి. తప్పనిసరిగా ఈ మొక్కనైతే పెంచుకోండి. ఎలాంటి కేర్ లేదు, ఎక్కువ పెస్టుల బాధ ఉండదు, మనకి తక్కువ మెయింటెనెన్స్ తోటి ఎక్కువ పోషకాలు ఉన్న గనిగా అయితే మన పిడిగం సైదయ్య గారు అయితే చాలా చక్కగా వివరించారు. నేను వీలుంటే క్లిప్ కూడా మీకు సైడ్లో చూపిస్తాను. పండ్లని మన తెలంగాణలో ఎనిమిది వందల ఎకరాలలో సాగు చేస్తే ఇతర దేశాలలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్ ఇలా ఇతర దేశాల్లో కూడా ఎంత బాగా సాగు చేసి ఈ ఆకులని పట్టు పురుగులకి ఆహారంగా పండ్లని అయితే మార్కెట్లో విరివిగా అయితే అమ్ముతూ ఉన్నారు. మనం మార్కెట్లో కొనాలంటే చిన్న బాక్స్ వచ్చేసి నూట యాభై రూపాయల వరకు వంద రూపాయల నుంచి ఉంటుంది కదా. ఇంకా మనం ఇట్లా ఒక్క మొక్కని వంద రూపాయలు పెట్టి కొన్నామంటే మనమే ఎంతో మంచిగా ఇన్నిన్ని పండ్లు అయితే ఆర్గానిక్గా పండించుకోగలుగుతాం. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.